హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను డిఎస్సికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన టాపిక్ గురించి చెప్పడం కోసం మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సోషల్ సబ్జెక్ట్ అయినటువంటి అందులో ఒక పార్ట్, ఒక భాగమైనటువంటి హిస్టరీలోని శ్రీకృష్ణదేవరాయల యొక్క అధిష్టానంలో ఉన్నటువంటి 8 మంది కవుల గురించి మీకు చెప్పాలనుకుంటున్నా. అది ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవడం కోసం ఒక షార్ట్ కట్ని కనుగొనడం జరిగింది. ఆ షార్ట్ కట్ ఏంటంటే ఎన్టీఆర్ పద్మ. ఈ ఎన్టీఆర్ పద్మ అనే ఒక షార్ట్ కట్ మీరు గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా ఈ యొక్క 8 మంది కవులను మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఎలా షార్ట్ కట్ వచ్చిందో ఆ కోడ్ మీకు వివరంగా చెప్తాను. ఇక్కడ చూడండి, అష్టదిగ్గజ కవులు శ్రీకృష్ణదేవరాయల యొక్క అధిష్టానంలో ఎంతమంది కవులు ఉండేవాళ్ళు అంటే 8 మంది కవులలో మనకు పోయిటర్స్ ఉండేవాళ్ళు. సో వాళ్ళలో మనకు ఫస్ట్ వన్ నంది తిమ్మన, ఫస్ట్ కవి నంది తిమ్మన. సో ఆ నంది తిమ్మనలో ఫస్ట్ లెటర్ మనకి ఎన్ షార్ట్కట్గా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ కవి, రెండో కవి ఎవరంటే తెనాలి రామకృష్ణ. తెనాలి రామకృష్ణలో సో టీ ఫస్ట్ లెటర్ని నేను షార్ట్కట్గా తీసుకున్నాను. నెక్స్ట్ రామరాజ భూషణ. రామరాజ భూషణ మూడో కవి కాబట్టి ఆ ఆర్ లెటర్ నేను షార్ట్కట్గా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ కవి, నాలుగో కవి పింగళి సురణ. పింగళి సురణలో ఫస్ట్ లెటర్ అయినటువంటి పీని నేను షార్ట్కట్గా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఐదో కవి అయినటువంటి అయ్యలరాజు రామభద్రుడు. సో అయ్యలరాజు రామభద్రుడులో ఏ లెటర్ని షార్ట్కట్గా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వన్ ఆరో కవి అయినటువంటి దూర్జటి. దూర్జటిలో డి ఫస్ట్ లెటర్ నేను సో ఆరో కవి అయినటువంటి దూర్జటిలో ఫస్ట్ లెటర్ అయినటువంటి డిని నేను షార్ట్కట్గా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఏడో కవి మదయగారి మల్లన. మనకు మదయగారి మల్లనలో ఎం అనేది ఫస్ట్ లెటర్ నేను షార్ట్కట్గా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ లాస్ట్ కవి, ఎనిమిదో కవి అల్లసాని పెద్దన. అల్లసాని పెద్దనలో ఫస్ట్ లెటర్ ఏ అయినటువంటి ఏని నేను షార్ట్కట్గా తీసుకున్నాను. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నంది తిమ్మనలో ఎన్, తెనాలి రామకృష్ణలో టి, రామరాజ భూషణలో are, Pingali సురనాలో పి, అయ్యలరాజు రామభద్రుడిలో ఏ, దూర్జటిలో డి, మదయగారి మల్లనలో ఎం, అలసాని పెద్దనలో ఏ. ఇలా నేను ఒక షార్ట్కట్ లెటర్స్గా తీసుకొని మీకు ఒక కోడ్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే ఎన్టీఆర్ పద్మ. సో ఈ ఎన్టీఆర్ పద్మ అనేది మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా మీరు ఆ యొక్క 8 మంది కవులు మీకు ఈజీగా గుర్తుంటాయి. సో కాబట్టి ఎన్ అంటే నంది తిమ్మన, టి అంటే తెనాలి రామకృష్ణ, చూడండి ఆర్ అంటే రామరాజ భూషణ, పి అంటే పింగళి సురణ, ఏ అంటే అయ్యలరాజు రామభద్రుడు, డి అంటే దూర్జటి, నెక్స్ట్ ఎం అంటే మదయగారి మల్లన, నెక్స్ట్ ఏ అంటే అల్లసాని పెద్దన. ఎన్టీఆర్ పద్మ అనేది మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. ఈ యొక్క డిఎస్సిలో ఈ యొక్క టాపిక్కి సంబంధించినటువంటి ఎలాంటి బిట్ వచ్చినా మీరు ఈజీగా గుర్తించవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క ఛానల్ని మీరు ఫాలో అవ్వండి. Thank you.